రేపు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆళ్లగడ్డ టౌన్లోని కెవి సుబ్బారెడ్డి డిగ్రీ కళాశాలలో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. విద్యార్థులు జాతీయ జెండాలు, స్వాతంత్ర సమరయోధుల చిత్రాలతో ఊరేగింపుగా నిర్వహించారు. భారత్ మాతాకి జై, వందే మాతరం, జై భారత్ వంటి నినాదాలతో దేశభక్తి జ్వాలలు రగిల్చారు. ఈ సందర్భంగా అపుస్మా ఆళ్లగడ్డ నియోజకవర్గ అధ్యక్షులు టి అమీర్ బాషా మాట్లాడుతూ, మన స్వేచ్ఛ అనేది ఎందరో వీరుల త్యాగ ఫలితం. మహాత్మాగాంధీ నాయకత్వంలో అహింసా మార్గంలో జరిగిన ఉద్యమాలే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం సాధించడానికి దారితీశాయని అన్నారు. విద్యార్థులు స్వాతంత్ర స్ఫూర్తిని తమ జీవితాల్లో ఆచరిస్తూ నవభారత నిర్మాణానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. అలాగే రేపు ఇంటింటా జాతీయ జెండాలు ఎగురవేయాలని సూచించారు.
కొన్ని సంస్కరణలు భారతదేశంలో పరిపాలన ఎట్లా ఉంది, ఆంగ్లేయ పరిపాలన అని చెప్పేసి దాన్ని వచ్చే దాంట్లో మన భారతీయుడు ఒక్కడు కమిటీలో దాన్ని అందరూ నిరసిస్తూ ప్రతి ఒక్కరు Simon go back, Soman go back అంటే అది ఒక పెద్ద ఉద్యమం లేదేసింది. తర్వాత వచ్చేసి కొందరు ఇది కకోరి రైలు రైలు దోపిడీ, ఇది కూడా పంతొమ్మిది వందల ఇరవై ఐదులో వీళ్ళు బ్రిటిష్ వాళ్ళంతా ఖజానా తీసుకుని దేశాన్ని పోతుంటే మనకు కావాలంటే ఈ ఉద్యమం నడపాలంటే విప్లవకారులంతా కలిసి కూడా అప్పుడు ఆ యొక్క దోపిడీ చేయడం జరిగింది. ఇక్కడ నాయకులంతా ఉన్నాడు, బిస్మిల్లా ఖాను వీళ్ళంతా ఉన్నారు కదా. ఇట్లా ఈ విధంగా ఇదొక ఇదొకటి కూడా చరిత్రలో నిజమైన సంఘటన. తర్వాత పంతొమ్మిది వందల ముప్పైలో దండి సత్యాగ్రహం, ఏది దండి సత్యాగ్రహం. ఈ యొక్క సత్యాగ్రహం కూడా అప్పుడు ఉప్పు మీద పన్నేస్తే గాంధీజీ నాయకత్వంలో అందరినీ కూడా ఏకం చేసి పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరము మార్చి పన్నెండు తేదీన సబర్మతి ఆశ్రమం నుండి దాదాపు మూడు వందల కిలోమీటర్ పైన ఆయన ఆ యొక్క దండి వరకు నడుచుకుంటూ వేలాది నడిచినారు. అది కూడా ప్రజల స్వాతంత్ర కలిగించినటువంటి గొప్ప ఉద్యమం అంటే అది కూడా అంటే పన్ను మేము ఇయ్యము ఉప్పు దారి అని చెప్పేసి ఆయన పన్ను ఉప్పు దారి చేసిన సంఘటన అది. అది ఒక గొప్ప చారిత్రాత్మక సంఘటన. తర్వాత వచ్చేసి పంతొమ్మిది వందల నలభై రెండులో ఇంకోటి క్విట్ ఇండియా ఉద్యమం ఉంది. అది కూడా చాలా గొప్ప ఉద్యమం. అంటే క్విట్ ఇండియా అంటే ఒక గాంధీజీ do or die, కరెంగే yeah మరెంగే, అది సాధించండి చనిపోండి అనే ఒక ఉద్యమంతో యావత్ భారత జాతిని క్విట్ ఇండియా అంటే మీరు మా భారతదేశాన్ని మీ పాలన నిష్క్రమించండి అనే ఒక నినాదంతో ఆ రోజు యావత్ భారత జాతిని అందరి ఇలా జైలు వేస్తే నాయకులంతా కూడా కలిసి ఆ రోజు ఆ యొక్క పోరాటం దాదాపు నలభై ఏడు సంవత్సరాలు మన స్వాతంత్రానికి కానీ ముఖ్య కారణం క్విట్ ఇండియా ఉద్యమం చాలా. అదే కాకుండా దీనిలో ఇంకోటి ఏంటంటే ఆజాద్ హింద్ ఫౌజ్, ఇది ఆజాద్ హింద్ ఈయన కూడా సుభాష్ చంద్రబోస్ ఆయన కూడా చేశాడు. నేతాజీ ఆజాద్ హింద్ సింగపూర్ లో స్థాపించి అక్కడి నుంచి కూడా ఆ యొక్క జర్మన్ సాయంతో తీసుకొని సింగపూర్ అక్కడ ఈ యొక్క బ్రిటిష్ వాళ్ళని బ్రిటిష్ సైన్యాన్ని ఎదిరించుకుంటూ చలో చలో ఢిల్లీ అంటూ ఒక పిలుపునిచ్చి ఆయన కూడా స్వతంత్రానికి ఆజాద్ నేతాజీ కూడా ఒక ప్రముఖ పద్ధతి. అంటే ఇంతమంది మన యొక్క స్వాతంత్ర సమరయోధుల వలన మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. కాబట్టి మనం ఈరోజు స్వేచ్ఛ అంటే వాళ్ళ కారణం అన్నమాట. అందుకే మీకు ఉద్యమాలు తెలవాలని చెప్పి చెప్పినాను. ఓకే, పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు, పంతొమ్మిది వందల ఐదు పదకొండు సంవత్సరాల వందే మాతరం ఉద్యమం, వందే మాతరం ఉద్యమం, స్వదేశీ ఉద్యమం, పంతొమ్మిది వందల పదహారు హోమ్ రూల్ ఉద్యమం, రౌలట్ చట్టం, జలియాన్ వాలా బాగ్ ఇబ్బంది దురంతము పంతొమ్మిది వందల పంతొమ్మిది. జలియాన్ వాలా బాగ్, చెప్పండి, జలియాన్ వాలా బాగ్ రౌలత్ చట్టం. పంతొమ్మిది వందల ఇరవై సహాయ నిరాకరణ ఉద్యమం, సహాయ నిరాకరణ ఉద్యమం. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది Simon go back, go back. పంతొమ్మిది వందల ఇరవై ఐదు కకోరి రైలు దోపిడీ. పంతొమ్మిది వందల ముప్పై దండి సత్యాగ్రహం, దండి సత్యాగ్రహం. పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ ఇండియా, క్విట్ ఇండియా ఉద్యమం. పంతొమ్మిది వందల నలభై నలభై మూడు ఆజాద్ హింద్ ఫౌజ్.